ఈ జాడు చేనుకి తడి వెళ్తుంది. జాడు చేనుకి తడి పెడితే ఆటోమేటిక్గా ఈ జాడు చేలో నేను పెట్టిన మొక్కలకు కూడా తడి అందుతుంది. ఇంకా మనం ప్రత్యేకంగా పెట్టక్కర్లే. మొన్న మధ్య నేను మా మామయ్య గారికి పనిలోకి వచ్చేవాడిని కదా, నేను పనిలోకి వచ్చేటప్పుడు ఈ తోటలు వేసారు. అప్పుడు చిన్న మొక్కలు, ఇప్పుడు చూడండి పెరిగిపోయి చిన్న మొక్కలు ఉండేవి అప్పుడు, ఇప్పుడేమైంత అయిపోయి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా చికెన్ సాల్తీలు కూర చేద్దామని నేను చికెన్ కొట్టుకాడికి వచ్చి అడిగితే, సాల్తీలు లేవమ్మా, ఇప్పటి వరకు తీసిన సాల్తీలు మొత్తం వేరే వాళ్ళకి అమ్మేసాము, ఇంకా సాల్తీలు వస్తే కనుక తీసి పెడతాము, అది ఇప్పుడప్పుడే జరగదు, మధ్యాహ్నం 12 గంటలు దాటిన తర్వాత ఫోన్ చేయి, సాల్తీలు ఉంటే కనుక నీకు చెప్తాము, వచ్చి పట్టుకెళ్ది కానీ ఇంకా లేకపోతే లేనట్టు అని చెప్పారు. ఇంకా నేను ఒక అర కేజీ చికెన్ కొట్టించుకుని వెనక్కి తిరిగేసాను అనమాట. సాల్తీలు ఉంటే ఏమైనా ఆశపడ్డాను కానీ సాల్తీలు మనకి దొరకలే. ఇంకా మధ్యాహ్నం ఫోన్ చేయమంటున్నారు, చేస్తాను, దొరికితే దొరికితే, లేత లేదు. ఇంకా చికెన్ తోటి ఈరోజు అలగలగా గడిపేస్తాం. ఇక ఉంటే మటుకు ఖచ్చితంగా తెస్తాను మధ్యాహ్నం వెళ్ళి, ఇంకా లేకపోతే అంతే. ఇంకా సరే, ఈరోజు సండే కదా, నేను సత్యవతి పిల్లలు మొత్తం అందరం ఇంటి దగ్గరే ఉంటాం. సండే స్పెషల్గా ఆ కూర చేద్దామని చూస్తే అది దొరకలేదు. ఇంకా మామూలు చికెన్ తెచ్చేసాను. చికెన్ కోసం వచ్చి నేను జాడు చేలో మొక్కలు పెట్టాను కదా, ఈ మొక్కలు ఎలాగున్నాయో చూద్దామని ఇలా పొలం వచ్చాను. జాడు కింద నుంచి కోసుకెళ్తున్నాం కదా, కింద నుంచి కోసుకుంటూ కోసుకుంటూ అది ఆ చివరికి వెళ్ళిపోయారు, ఇంకా అది మిగిలిందనమాట. ఇదేమో కింద నుంచి కోసిన జాడు మళ్ళీ పిలకలు వచ్చేస్తుంది ఇది. అది అయ్యేపాటికి మళ్ళీ ఇది కోసుకోవచ్చు. నేను మొన్న మధ్య జాడు చేనుకి మయంగా గొట్టేసానని చెప్పాను కదా, ఆ గొట్టు వచ్చేసి ఇదే. ఇదేమో బాగా దెబ్బ ఈ పైన. అది ఆ కింద కొబ్బరి మొక్కలు ఉన్నాయి కదా, కొబ్బరి మొక్కలు బారు బారు గొట్టు పక్క ఉంట పళ్ళమైపోయి ఇది మెరకైపోయింది. ఆ పక్కన పళ్ళం ఎందుకు అయిపోయింది అంటే వాన కురిసినప్పుడు పైనుంచి చాలా వరద వచ్చేది. ఆ వరద ఆ గొట్టు పక్క అంట ఇలా కిందకి వెళ్ళిపోతాయి నీళ్ళు. వెళ్ళిపోయేటప్పుడు ఏమవుద్దంటే ఎక్కువ నీరు వచ్చిందనుకోండి, ఆ కింద మొత్తం నేల అంతా కోసేద్ది అనమాట. కోసేత్తంలో అక్కడ పళ్ళమైపోయి ఇక్కడ మెరకైపోయింది. ఇప్పుడు ఈ జాడు చేనుకి నీళ్ళు గట్ట పెడతాం కదా, నీళ్ళు గట్ట పెట్టేటప్పుడు ఏమవుతుందంటే ఆ పళ్ళం వైపున కోసేసిందని చెప్పాను కదా, ఆ పళ్ళం వైపున నీళ్ళు వెళ్ళిపోతున్నాయి కానీ ఈ మెరక పైకి ఎక్కుతోలేదు. అందుకని ఇక్కడ మయంగా నేను మొన్న గొట్టేసాను. గొట్టేస్తాం వల్ల ఈ నీళ్ళు మొత్తం ఈ గొట్టుకాడకి ఆగి గొట్టుకాడ నుంచి ఇలా వెనక పోటోడిసి ఈ దెబ్బ మీద ఉన్న జాడు మొత్తం తడుతుంది. ఈ గొట్టు లేకపోతే ఏమవుతుందంటే ఆ పళ్ళం అంటే నీళ్ళు మొత్తం కిందకి వెళ్ళిపోతున్నాయి. కింద నుంచి ఇక్కడికి పోటు ఒడవాలంటే చాలా టైం పట్టేస్తుంది. అందుకని మొన్న నేను వచ్చినప్పుడు ఇలాగ మయంగా గొట్టేసాను. ఈ గొట్టేస్తాం వల్ల చూసారా నీళ్ళు చివరికంటే వచ్చినాయి. ఈ చివరికంటే వచ్చి ఈ జాడు చేను తడిసింది అనమాట. లేకపోతే ఈ గొట్టు లేకపోతే ఆ కిందంటే కిందకి వెళ్ళిపోతున్నాయి. సరే మొక్కలు చూద్దాం ఒకసారి. ఈ మొక్క చచ్చిపోయింది, తడి ఎక్కువైంది అనుకుంటా దీనికి. ఇది టమాటా మొక్క. టమాటా మొక్కలు మటుకు భలే వస్తున్నాయి. ఎడ్లు గట్రా తొక్కకుండా ఉంటే ఇంక భలే కాసేస్తాయి కాయలు. ఇది టమాటా మొక్క. ఇది పూత, ఇది పూత. ఇది కూడా పెద్ద మొక్క అయిపోతుంది, పొగాకు మొక్క మీద పడిపోయింది ఇది. ఇది ఒకటి. ఇక్కడ మొక్క మిరప మొక్క చచ్చిపోయింది, ఎద్దు తొక్కేసినట్టుంది. ఇంక ఈ మిరప మొక్కలు ఇవి. నేను మొన్న మీకు చెప్పాను కదా కొత్త మూవులు వస్తున్నాయి అని. కొత్త మూవులు వస్తే ఇది ఇలాగ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మూవు ఎంత తేటగా ఎందుకుందంటే ఈ పొగాకు మొక్కలకి మందు కొట్టేటప్పుడు ఈ మొక్కలు కూడా కొడుతున్నారు. కొడటం వల్ల ఏమవుతుందంటే మొక్కలుగా తేటగా తేపగా ఉంటుంది అనమాట. ఈ మొక్క బాగా బతికింది, మొత్తం వేసిన కుదుళ్ళన్నీ బతికి భలే లేచింది ఇది మొక్క. ఇది మొత్తం 6 కుదుళ్ళు, 6 కుదుళ్ళు కూడా భలే బతికింది, బాగా వస్తుంది. ఇది పూత కూడా వస్తుంది. ఈ పక్కన వేసిన మొక్కలు, ఇది వంగ మొక్క, ఇది ఒకటి బతికింది. ఇది మిరప మొక్క. ఇది ఈ మొక్కలకి నీడ పడిపోతుంది, పామల మొక్కలు నీడ పడిపోతుంది. మొక్కను చూస్తేనే చెప్పుకోవచ్చు మొక్క ఎలాగుందో. పామల మొక్కల నీడంతా ఈ మొక్క మీద, తర్వాత ఆ టమాటా మొక్క మీద, ఈ టమాటా మొక్క మీద పడిపోతుందో. ఈ మొక్కలు అంత ఇదిగా ఏమీ లేవు. ఎండపడే చోట మట్టుకు చాలా బాగున్నాయి మొక్కలు. సరే, నేను ఇంటికి వెళ్ళిపోతాను చికెన్ పట్టుకుని. మొక్కలు, బెండ మొక్కలు పెట్టి చాలా రోజులు అయింది. మరి నేల సూట్ అవ్వలేదో లేకపోతే ఈ నీడ పడిపోతుందో, ఇల్లు నీడ తెలుస్తలేదు. కానీ మొక్కలు ఇంకా పెరగలేదు. ఈ పాటికి చాలా ఎత్తు పెరిగిపోవాలి. అదే ఇంకో చోట అయితే ఈ పాటికి మోకాళ్ళు ఎత్తు పైన పెరిగిపోను. వంకాయలు మళ్ళీ చాలా వచ్చినాయి, కాసేపు కోసేయాలి. ఇదిగో నువ్వు అన్న జామకాయ ఇంత అయింది ఇది.
నిన్న అడ్డు కట్టంటున్నాను.
కడదాం కొద్దిగా లావని.
లావయ్యాక కట్టుకుంటారా? ఆ సైజులోనే కట్టుకుంటే.
దా, ఇదిగో చికెన్ ఇదిగోరా.
టీ పెట్టావా? అయ్యయ్యో, ఈ పిసుకు ఏమైంది? ఎగరలేకపోతుంది. ఆహా, ఎగురుతుందా? అదే నడవలేకపోతున్నట్టుంది ఏంటి? అది చికెన్ లోన పెట్టు. మా ఇంటికాడ పిసుకులు ఇక్కడ గూడు పెట్టుకున్నా, పెట్టుకునే ఉండు సగ్గా గూడు పెట్టుకునే పిచ్చుకలు హాయిగా బ్రతుకుతాయి. ఇంట్లోకి పిచ్చుకలు వస్తాం చాలా మంచిది. అందుకని అసలు నేను బయటకు కొట్టను. అది ఇది వరకు అక్కడ పెట్టి, ఇది మళ్ళీ ఇక్కడ పెట్టి, ఇది వరకు ఈ చుట్టూరు. లేకపోతే ఏం చేస్తున్నాయి అంటే నైట్ ఏం చేస్తున్నాయి అంటే నైటు విపరీతమైన చలి పెట్టేస్తుంది కదా, పిచ్చుకలు వచ్చి అది అక్కడ ఆ సీలింగ్లోను అక్కడ మయ్యాన సందు ఉందా, ఆ సందులోను సగ్గ పడుకుంటున్నాయి. ఆ సందులో పడుకుంటంలో చలిగట్ట రావడం లేదు. పిసుకలు నైట్ వచ్చేసి ఇంకో పిసుకు వచ్చింది, ఆ సందుల్లో పడుకుంటున్నాయి సగ్గ.
గట్టిపోయినా.
నేను ఇంకా మొహం కడగలేదే చికెన్కి వెళ్ళి
ఎంతసేపు ఉన్నావా?
అక్కడ పొలం వెళ్ళాను మొక్కలు చూద్దామని. లోనకో పిసుకొచ్చింది. ఏది లోన ఎడుతుంది అంటే గూడు లోన గూడు ఎడతాకి అవకాశం లేదులే. ఏది పిసుకు లోనకి వచ్చింది? ఇది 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 ఏంటి పాపం నడవలేకపోతుంది ఇది. దీనికి ఏదో అయినట్టుంది. దా ఏమైంది? ఎగురుతుంది. దాని కాలుకి ఏదో దారం పట్టుకున్నట్టు ఉంది. కొంచెం తీద్దామంటే దొరకదే. వెళ్ళిపో బయటికి వెళ్ళిపో. ఇందా అయ్యో అది ఆ పువ్వులు రెండు కోసేయండి, ఎవరో ఒకరు కోసేస్తున్నారు లేకపోతే.
పిల్లలు వచ్చేస్తున్నారు. పిల్లలు.
చెట్లు అడుగున ఉంటున్నాయి చూడు.
ఏమలే చేసుకుంటాను నీకేమన్నా.
ఇది కాయలు కాస్తుంది, ఇది మిరప మొక్క. చూద్దాం సన్నకాయలు అవుద్దో లేకపోతే మళ్ళీ దీనికి మళ్ళీ లావుకాయలు అవుద్దో చూడాలిగా.
తెచ్చిన విత్తనం అంతా.
ఏమో అక్కడ నారు అలాగానే ఇస్తున్నారు. ఇదిగో పాలకూర మళ్ళీ ఒకసారి కొయ్యొచ్చు, పాలకూర భలే వస్తుంది. ఎర్ర కింద అడుగున ఉంటున్నాయి చూడు. కొయ్యకపోతే దారంటే వాళ్ళు ఎవరో ఒకరు కోసేస్తున్నారు, మనకన్నా ముందు వాళ్ళు తినేస్తున్నారు కోసుకుని. చూడు సరిగ్గా చూడు, అడుగున ఇంకా ఉంటాయి.
ఎవరు చెప్పిన
ఓయ్.
ఎవరు చెప్పిన కన్నా
తీసుకో, బాగుంది.
పిల్ల పెంటమంటే వదిన నీకు ఇదే లమ్మ నీకు ఇది బాగుంది తీసుకోవా అంట. మొన్న బుధవారం వచ్చాను కదా.
రెండు కోసం, రెండు కోసం.
చిన్న కాయ అది.
ఈసారి చాలా కాయలు వచ్చినాయా? నడిచి అవి గులాబీ పూలు కోసి ఇంకా ఇడితే అయ్యే జాగ్రత్త.
ఫ్రిడ్జ్లో పెడతా, ఫ్రిడ్జ్లో పెడతా.
టమాటా మొక్కలు తొక్కేస్తా చూడు.
లేకపోతే ఉంచరు ప్రార్థనకి వెళ్ళి వచ్చేసరికి. నువ్వు ఏ పొలమే వెళ్ళిపోతావు.
ఇలా చూపించు.
ఏం కూర ఉండవు వదినా? గేదె వెళ్తున్నట్టుంది. నిమ్మకాయ చూడు ఫ్రిడ్జ్లో.
మంచినీళ్ళు దాకా నన్ను. అయితే సాయంత్రం ఇస్తావా వాళ్ళకి వంకాయలు కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను, సాయంత్రం ఇవి అయితే.
కవర్లో వేసి ఉంచు.
ఆ చీరలో జాకెట్లు మిషన్ కడేస్తానన్నా.
ఇస్తాను, రాలేదే కవర్లో మీద కాడికి
సరే.
వచ్చాక ఇస్తాను.
సత్యవతి క్రిస్మస్కి చీరలు కొనుక్కుంది కదా, ఈ చీరలు కుట్టించుకోవడానికి మిషన్ దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడే ప్రార్థన నుంచి వచ్చింది. ప్రార్థన నుంచి వచ్చేప్పటికి 2 అయింది. ఇక్కడ మిషన్ మా ఇంటి పక్కనే, మీకు చూపిస్తాను ఆగండి. అక్కడ మిషన్ కుడుతున్నారు జాకెట్లు, తర్వాత శారీస్ మొత్తం ఇవన్నీ కుట్టించుకుంటుందంట. ఇప్పుడు ప్రార్థన నుంచి వచ్చాక అవన్నీ పట్టుకెళ్ళింది. ఇంకా ఉన్నాయి పట్టుకెళ్ళాయి, ప్రస్తుతానికి అవి పట్టుకెళ్ళింది. నేను మొక్కలకు నీళ్ళు పోయాలి.